అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ గారు నిర్వహిస్తున్న yuvagalam padayatra ఈ నెల 20వ తేదీతో ముగియబోతోంది. సో ఈ నెల 20వ తేదీన విజయనగరం జిల్లా భోగాపురం మండల పరిధిలో భోగాపురం సమీపంలోని పోలేపల్లి అనే విలేజ్లో ఈ ముగింపు సభను ప్లాన్ చేశారు. దాదాపుగా 5 లక్షల మంది ఈ సభకు హాజరవుతారని ఒక అంచనా. అయితే ఇంతమంది ట్రావెల్ చేయాలంటే రాష్ట్రం నలుమూలల నుంచి, ఇటు ఉభయ గోదావరి జిల్లాల నుంచి కావచ్చు, పల్నాడు ప్రాంతం నుంచి కానీ, రాయలసీమ ప్రాంతం నుంచి కానీ, ఎక్కడి నుంచైనా సరే రాష్ట్రం నలుమూలల నుంచి దాదాపుగా 5 లక్షల మంది హాజరవుతారని అంచనా. మరి అంతమంది అటెండ్ అవ్వాలి అంటే దానికి తగ్గ ప్రయాణ సౌకర్యాలు ఉండాలి. అధికార పార్టీ ఏదైనా మీటింగ్ పెడితే ఆర్టీసీ బస్సులో, ప్రైవేట్ బస్సులో, ట్రావెల్స్ బస్సులో, స్కూల్ బస్సులో ఏదో ఒకటి ఏర్పాట్లు ఉంటాయి, వాళ్ళకేం ఇబ్బందులు ఉండవు, పోలీస్ రిస్ట్రిక్షన్స్, అనుమతులు, ఉల్లంఘనలు ఏమీ ఉండవు. కానీ తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి వాళ్ళు ఆర్టీసీ అధికారులను బస్సులు అడిగినా ఆర్టీసీ అధికారులు ఇవ్వట్ల. గతంలో మహానాడులోనే మనం చూసాం, మేము అద్దె చెల్లిస్తాము, నిబంధనల మేరకు మేము డబ్బులు ఇస్తాము, మాకు బస్సులు పంపించండి అన్నా సరే ఆర్టీసీ వాళ్ళు పంపించట్లా. సో ఈ మీటింగ్కి ఆల్రెడీ అచ్చెన్నాయుడు గారు ఆర్టీసీ అధికారులకు లేఖ రాశారు, మాకు ఒక 50 బస్సులు కావాలి, రాష్ట్రంలోని రకరకాల ప్రాంతాల నుంచి బస్సులు కావాలి, విజయనగరం జిల్లా పోలేపల్లిలో ఇలా మీటింగ్ ఉంది, దీనికి సంబంధించి లక్షల్లో జనం వస్తారు కాబట్టి మాకు ప్రయాణ సౌకర్యాల కోసం ఆర్టీసీ బస్సులను పంపించండి, దానికి తగిన రుసుము మేము చెల్లించగలము అని చెప్పి లేఖ రాసినప్పటికీ ఆర్టీసీ అధికారుల నుంచి స్పందన లేదు. సో అందుకే టీడీపీ ఏం ప్లాన్ చేసింది, ఆల్టర్నేటివ్ ప్లానింగ్స్లో ఉంది. అందుకే కేంద్ర పెద్దలతో మాట్లాడి, రైల్వే ఉన్నతాధికారులతో మాట్లాడి ప్రత్యేక రైళ్లను వేయించడానికి టీడీపీ సన్నాహాలు చేస్తోంది. మొత్తం యువగళం విజయోత్సవ జైత్రయాత్ర సభకు తెలుగుదేశం పార్టీ ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది. రైల్వే ఉన్నతాధికారులతో మాట్లాడి 7 ప్రత్యేక రైళ్లు నడపనున్నట్టు వెల్లడించింది. ఈ నెల 20వ తేదీన విజయనగరం జిల్లా అక్కడ జరుగుతుంది కాబట్టి ప్రత్యేక రైళ్లు ఈ నెల 19వ తేదీన చిత్తూరు, తిరుపతి, రైల్వే కోడూరు, అనంతపురము, ఆదోని, నెల్లూరు, మాచర్ల, అంటే తిరుపతి నుంచి ఒకటి, చిత్తూరు నుంచి ఒకటి, రైల్వే కోడూరు నుంచి ఒకటి, అనంతపురం నుంచి ఒకటి, ఆదోని నుంచి ఒకటి, నెల్లూరు నుంచి ఒకటి, మాచర్ల నుంచి ఒకటి, ఇలా ఈ ప్రాంతాల నుంచి రైళ్లను వేస్తున్నారు. ఆ మార్గ మధ్యంలో ఎవరైనా కార్యకర్తలు ఉన్నా ఆ ట్రైన్స్ ఎక్కి వచ్చేలాగనమాట. సో ఈ విజయనగరం చేరుకోబోతున్నాయి. 20వ తేదీ మార్నింగ్కి ఈ ట్రైన్స్ అన్నీ కూడా విజయనగరం వస్తాయి. సో ఒక్కో రైలులో 1300 నుంచి 3000 మంది వరకు పట్టే అవకాశం ఉంది. ఒక్కో ట్రైన్లో 1300 నుంచి 3000 మంది వరకు పడతారంట. సో మరోవైపు అద్దెకు బస్సులు సమకూర్చాల్సిందిగా ఆర్టీసీ అధికారులకు కూడా అచ్చెన్నాయుడు గారు లేఖ రాశారు. దాంతోపాటు ప్రైవేటు బస్సుల కోసం కొంతమంది ట్రావెల్స్ ఆపరేటర్లను కూడా తెలుగుదేశం పార్టీ కోరింది.
సో ప్రైవేట్ ట్రావెల్స్ మీద కూడా ప్రభుత్వ ఒత్తిడి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఆర్టీసీ అధికారులు కూడా ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ ట్రైన్స్ని ఆపాలి అంటే కేంద్రం చేతుల్లో ఉంటుంది. ఆల్రెడీ కేంద్ర పెద్దలకు యువగళం పాదయాత్ర దాని మీద సంబంధించి ఐడియా ఉంది. సో రైల్వే శాఖ నిబంధనల ప్రకారం వాళ్ళకి ఎవరైనా ట్రైన్లు మాకు కావాలి అని అంటే వాళ్ళు ఇస్తారు. దానికి సంబంధించిన railway department rules and regulations కొన్ని ఉంటే దానికి తగ్గట్టు వాళ్ళ అమౌంట్ తీసుకొని ట్రైన్స్ కేటాయిస్తారు, ట్రాక్ కేటాయిస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. సో ఆ ప్లాన్లో కూడా టీడీపీ ఉంది. ఎందుకంటే ఈ సభ ప్రెస్టీజియస్. ఈ సభకు తెలుగుదేశం పార్టీ, జనసేన అధినేతలు అంటే ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వస్తున్నారు. వాళ్ళిద్దరితో పాటు బాలకృష్ణ గారు, అలాగే లోకేష్ గారు ఎలాగా ఉంటారు కాబట్టి దాదాపుగా ఈ 400 రోజులు, 400 రోజులు అవ్వలేదులే, ఎన్ని రోజులైంది? సుమారుగా 320 రోజులు అయింది, 220 రోజులు అయింది. అంతే, మధ్యలో ఒక 100 రోజులు బ్రేక్ ఇచ్చారు కాబట్టి ప్రస్తుతానికి 225 రోజులు అయినట్టుంది. సో మేబీ ఇంకొక వారం రోజులు అంటే 232 రోజుల పాదయాత్ర క్లోజ్ అయిపోయినట్టే మేబీ. ఈ పాదయాత్రలో తను ఎదుర్కొన్న అనుభవాలు, తనకు ఎదురైన అనుభవాలు, తను ఎదుర్కొన్న కష్ట నష్టాలు అన్నింటినీ కూడా లోకేష్ గారు మాట్లాడతారు. అలాగే ఒక పుస్తక రూపంలో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అలాగే తను ఏ ఏ వర్గాలతో మాట్లాడినప్పుడు ఎటువంటి అనుభూతి వచ్చింది, ఏ ఏ వర్గాలు ఎటువంటి కష్టాలు పడుతున్నారు అనేది కూడా లోకేష్ గారు మొత్తం చెప్తారు. దాంతోపాటు పొత్తునకు సంబంధించి టీడీపీ జనసేన పొత్తునకు సంబంధించి అక్కడ హాజరవ్వబోయే 5 లక్షల మందికి కూడా ఒక స్పష్టమైన సంకేతం, రాష్ట్రంలో రాజకీయ వర్గాలన్నిటికీ కూడా ఒక స్పష్టమైన సంకేతం, రెండు పార్టీల కార్యకర్తలకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇవ్వడానికి రెండు పార్టీల అధినేతలు కూడా ఈ మీటింగ్కు రాబోతున్నారు. టీడీపీ జనసేన పొత్తు ఫిక్స్ అయిన తర్వాత జరగబోతున్న అతి భారీ బహిరంగ సభ ఇది మాత్రమే మొదటిది. ఆ తర్వాత ఏవో పెడతారు, చాలా పెడతారు, కానీ ఇదే ఫస్ట్ మీటింగు. సో దీన్ని యువగర్జన తరహాలో గతంలో 2012లో అనుకుంటా యువగర్జన జరిగింది, ఒకసారి బీసీ గర్జన జరిగింది, భారీగా వచ్చారు జనం. సో అదే తరహాలో 5 లక్షల మందికి తక్కువ లేకుండా భారీ సంఖ్యలో నిర్వహించాలి అని టీడీపీ ప్లాన్ చేస్తుంది. దీనికి జనసేన పార్టీ కార్యకర్తలు కూడా వస్తారని అంచనా వేస్తున్నారు. Thank you.